అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister శాడిస్ట్ episode twenty four. నేను కూడా అదే ఆలోచిస్తున్నా అన్నయ్య అన్నాడు సూర్య. ఆలోచించడానికి ఏం లేదు సూర్య, నువ్వు నెక్స్ట్ ఫ్లైట్కి ఇండియా వచ్చేసే. అసలు ఆ విరాట్ ఎవడు, ఎందుకు మనల్ని మోసం చేసి మన ఇంటికి వచ్చాడు, ఇవన్నీ మనం కనిపెట్టాలి అన్నాడు శౌర్య. రేపు నైట్కి ఫ్లైట్ ఉందన్నయ్య, ఆ ఫ్లైట్కి వస్తాను చెప్పాడు Surya. Okay Surya, be careful. నాకు తెలిసి ఆ విరాట్ మనుషులు మనల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు, సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇవాళ ఆద్యకి కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు, మేము ఇంటికి వెళ్ళాక నీకు మళ్ళీ కాల్ చేస్తాను అన్నాడు సూర్య. అలాగే అన్నయ్య, కానీ ఇంట్లో సెక్యూరిటీ కొంచెం పెంచు, అండ్ పని వాళ్ళ మీద కూడా నిఘా పెట్టు, ముఖ్యంగా సీత మీద. ఆరాధ్య చెప్పిన దాన్ని బట్టి నాకెందుకో సీత మీద డౌట్గా ఉంది అన్నాడు సూర్య శౌర్యతో. అలాగే నాన్న, నేను చూసుకుంటాను, నువ్వు వచ్చేసాయి. ఇప్పటికైనా నీకు శ్రేష్టకి మధ్య ప్రాబ్లం క్లియర్ అయిందా అడిగాడు శౌర్య. అది ఆడుకుంటుందన్నయ్య నాతో, ఏమైనా అంటే ఒక పగిలిపోయిన గ్లాస్ తీసుకొచ్చి అతికించి చూపించు, అప్పుడు మళ్ళీ ప్రేమిస్తా అంటుంది, అదెలా సాధ్యం అడిగాడు సూర్య. తమ్ముడి అవస్థలకి నవ్వుకున్నాడు శౌర్య. ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా అవుతుంది, ఇన్ఫాక్ట్ ముందు కంటే ఇంకా అందంగా అవుతుంది అని చెప్పి కాల్ కట్ చేశాడు శౌర్య. శౌర్య కాల్ కట్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్కి అక్కడికి వచ్చారు శ్రేష్ఠ అండ్ వైదేహి. ఇక్కడ నానా కష్టాలు పడి ఆద్య నెంబర్ సంపాదించాడు అయాన్ష్. ఎందుకో అయాన్ష్తో మాట్లాడుతూ ఉంటే ఒక రకమైన సెక్యూర్డ్ ఫీలింగ్ కలుగుతుంది ఆద్యాకి. అయాన్ష్ కూడా ఆద్యతో చాలా క్లోజ్గా మాట్లాడుతున్నాడు. వైదేహి శ్రేష్ఠ వచ్చేసరికి కూడా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేసరికి, శ్రేష్ఠ నాకెందుకో డౌట్ కొడుతుంది, ఈ అయాన్ష్ ఏమైనా మనకి బ్రదర్ అవుతాడా అడిగింది వైదేహి శ్రేష్ఠని చూసి కన్ను కొడుతూ. కానీ నాకెందుకో అయాన్ష్ అన్నయ్య చాలా మంచివారు అనిపిస్తుంది, మన ఆద్య లైఫ్ బాగుంటుండడమే కదా మనకి కావాలి అంది శ్రేష్ఠ. నిజమే, చూడు ఎంత చక్కగా ఉన్నారో ఇద్దరు అంది వైదేహి. అప్పుడే అక్కడికి వచ్చిన శౌర్య, మీరిద్దరు ఎప్పుడొచ్చారు అడిగాడు వైదేహి పక్కకి వచ్చి. ఇప్పుడే అన్నారు ఇద్దరు. లోపలికి వెళ్లకుండా ఏం చేస్తున్నారు అడిగాడు శౌర్య మళ్ళీ. శౌర్య అటు చూడు, వాళ్ళు ఎంత బాగున్నారో కదా అంది వైదేహి. అవును, మన ఆద్యకి అతను పర్ఫెక్ట్గా సెట్ అవుతాడు కదా బావగారు అడిగింది శ్రేష్ఠ. అవును, కానీ వాళ్ళు మన తాహత కాదు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మన ఫ్యామిలీ అవును, కానీ వాళ్ళు మన తాహత కాదు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ ఫ్యామిలీలో మన ఆద్య ఇమడలేదు అన్నాడు శౌర్య. ఎందుకు అడిగారు ఇద్దరూ ఒకేసారి. అయాన్ష్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు అన్నాడు శౌర్య. ఆ మాట విని ఇద్దరూ షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు శౌర్య, అయాన్ష్ ముఖ్యమంత్రి కొడుకా? కానీ ఎంత సింపుల్గా ఉంటున్నాడో కదా అంది వైదేహి. అవును, చాలా సింపుల్గా ఉంటున్నాడు అని అంటూ ఉండగానే ఏదో తట్టింది తన మైండ్లోకి. అవును కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి గెస్ట్ హౌస్లో ఉన్నాడు కదా విరాట్, అంటే విరాట్ కోసం ఖచ్చితంగా అయాన్ష్కి తెలిసే ఉంటుంది, తనని ఎలా అడగాలి అని అనుకుంటూ ఉన్నాడు శౌర్య. ఆలోచనలో ఉన్న శౌర్యాన్ని కదుపుతూ, శౌర్య ఏం ఆలోచిస్తున్నావు అంతలా అడిగింది వైదేహి. ఏముంది, ఏం లేదు, సౌ సూర్య రేపు ఈవినింగ్ ఫ్లైట్కి వస్తున్నాడు అని చెప్పాడు శౌర్య శ్రేష్ఠాన్ని అబ్జర్వ్ చేస్తూ. అప్పటి వరకు నవ్వుతూ ఉన్నా ఏదో వెలితిగా ఉన్న శ్రేష్ఠ మొహం ఇప్పుడు వెలిగిపోయింది. నిజంగా నా బావగారు అడిగింది శ్రేష్ఠ. హా అవును శ్రేష్ఠ, రేపు ఈవినింగ్ ఫ్లైట్కి అక్కడ బయలుదేరుతున్నాడు, ఇక్కడికి వచ్చేసరికి ఎల్లుండి మధ్యాహ్నం అవ్వచ్చు అని అన్నాడు. ఓ అవునా, సరే బావగారు అని అంటూ ఉండగానే బయటికి వచ్చాడు అయాన్ష్. హాయ్ సిస్టర్స్, ఎలా ఉన్నారు నవ్వుతూ పలకరించాడు ఇద్దరిని. మేం బాగున్నాం, మీరు బాగున్నారా అడిగారు ఇద్దరూ ఒకేసారి. మీరిద్దరూ ఓన్ సిస్టర్సా అడిగాడు అయాన్ష్. వైదేహి శ్రేష్ఠ ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. మళ్ళీ వెంటనే అయాన్ష్ వైపు చూసి అవును అంది వైదేహి. ఓహో, అయితే ఓన్ సిస్టర్స్ ఓన్ బ్రదర్స్ని పెళ్లి చేసుకున్నారన్నమాట, నైస్ అన్నాడు అయాన్ష్. నవ్వుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఆ తర్వాత జరగాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ అయిపోయాక ఇంటికి వచ్చేసింది ఆద్య. ఎందుకో ఆద్య వెళ్ళిపోతుంటే చాలా బాధగా అనిపిస్తుంది అయాన్ష్కి. ఆద్యకి కూడా అలానే అనిపిస్తుంది ఇంచుమించుగా. ఇంటికి వచ్చేసరికి ఆరాధ్య సీతకి చెప్పి దిష్టి నీళ్లు రెడీ చేయించింది. ఆద్య రాగానే దిష్టి తీయించి ఇంట్లోకి తీసుకుని వెళ్లారు. ఆక ఆ రోజు అలానే గడిచిపోయింది. నైట్కి శ్రేష్ఠకి ఎందుకో సూర్యకి కాల్ చేయాలి అనిపించింది. కానీ అతి కష్టం మీద చేయకుండా అలానే పడుకుండిపోయింది. నెక్స్ట్ డే ఈవినింగ్కి ఫ్లైట్ ఎక్కేశాడు సూర్య. ఆ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి ఇండియాలో ల్యాండ్ అయ్యాడు. సూర్యాని పిక్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు శౌర్య. అన్నయ్యని చూడగానే హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నా నవ్వుతూ పలకరించాడు సూర్య. బావున్నా సూర్య, నువ్వెలా ఉన్నా అని తమ్ముడిని అడిగాడు శౌర్య. బానే ఉన్నానన్నయ్య అని మాట్లాడుకుంటూ ఇంటికి చేరారు ఇద్దరు. ఇంట్లోకి వస్తూ వస్తూనే సూర్య కళ్ళు శ్రేష్ఠ కోసం వెతికాయి.
కానీ ఎక్కడా శ్రేష్ఠ జాడలేదు. సూర్య ఎవరి కోసం అంతలా వెతుకుతున్నాడో కూడా అందరికీ తెలుసు. కానీ ఎవ్వరూ ఏం మాట్లాడటం లేదు. సూర్య మాత్రం శ్రేష్ఠ కోసమే వెతుకుతున్నాడు. అరే అన్నయ్య, ఇక్కడ ఇంతమంది ఉంటే ఎవరి కోసం వెతుకుతున్నావురా అడిగింది ఆద్య. నేనెవరి కోసం వెతుకుతానే, ఎవరి కోసం లేదు అన్నాడు సూర్య. నిజంగానే ఎవరి కోసం వెతకడం లేదా అడిగింది వైదేహి. నిజంగానే వదినా అన్నాడు సూర్య. మాకు తెలుసులే సూర్య, నీ కళ్ళు ఎవరి కోసం వెతుకుతున్నాయో. తనిక్కడ లేదు, మావయ్యతో కలిసి హాస్పిటల్కి వెళ్ళింది అంది వైదేహి. హాస్పిటల్కా? ఎందుకు? నాన్న బానే ఉన్నారా? శ్రేష్ఠ ఎలా ఉంది అడిగాడు సూర్య. అత్తయ్యని చూడ్డానికి వెళ్లారు, ఇంకో గంటలో వచ్చేస్తారు ఇద్దరు. బానే ఉన్నారు, నువ్వు కంగారు పడక్కర్లేదు అంది వైదేహి. ఈలోపు నువ్వు ఫ్రెష్ అయ్యరా అన్నయ్య అంది ఆద్య. ఇంతకీ నీ హెల్త్ ఎలా ఉందిరా అడిగాడు సూర్య ఆద్య తల నిమురుతూ. బానే ఉందన్నయ్య అని నవ్వుతూ సమాధానం చెప్పింది ఆద్య. సరేరా, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి తన గదిలోకి వెళ్ళాడు సూర్య. వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు. అప్పటికే హాల్లో కనిపించారు ప్రమోద్ గారు. డాడ్ ఎలా ఉన్నారు అడిగాడు సూర్య ఆయన పక్కకు చేరి. నేను బాగున్నాను సూర్య, ఇంతకీ నువ్వెలా ఉన్నావు అడిగారు ప్రమోద్ గారు. నేను చాలా బాగున్నాను డాడీ అన్నాడు సూర్య. వెళ్ళిన పని ఏమైంది సూర్య అడిగారు ప్రమోద్ గారు. వాటి కోసం తర్వాత మాట్లాడుకుందాం, ఇంతకీ శ్రేష్ఠ ఎక్కడా అడిగాడు. తను ఆద్య దగ్గర ఉంది అన్నారు ప్రమోద్ గారు. అవునా, సరే ఒకసారి నేను వెళ్ళి తనని పలకరించి వస్తాను అని చెప్పి శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళాడు. ఆద్య రూమ్లో డోర్ దగ్గరే నిలబడి వెనక నుంచి శ్రేష్ఠని చూస్తూ ఉన్నాడు సూర్య. సూర్య వచ్చినట్టు కళ్ళతోనే సైగ చేసి చెప్పింది ఆద్య. సరే అన్నట్టు కళ్ళు ఆర్పింది శ్రేష్ఠ. నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి సూర్యాని చూసి కూడా చూడనట్టే తన రూంలోకి నడిచింది. ఇప్పుడే వస్తాన్రా అని చెప్పి శ్రేష్ఠ వెనకే వెళ్ళాడు సూర్య. శ్రేష్ఠ రూంలోకి రాగానే సూర్య కూడా రూంలోకి వచ్చి డోర్ లాక్ చేశాడు. శ్రేష్ఠ సూర్య వైపు చూస్తూ, ఎందుకు డోర్ లాక్ చేశావు అడిగింది సీరియస్గా. ఇంకా కోపం పోలేదా అడిగాడు సూర్య. నీకు చెప్పిన పని చేశావా అడిగింది శ్రేష్ఠ. చేస్తే నిజంగానే నాకు ఇంకో ఛాన్స్ ఇస్తావా అడిగాడు. రెండు నిమిషాలు ఆలోచించి ఇస్తాను అంది శ్రేష్ఠ. అయితే బెడ్ పక్కన ఉన్న బల్ల మీద ఒక బాక్స్ ఉంది చూడు, అది ఓపెన్ చేస్తే అందులో ఉన్న గ్లాస్ ఉంటుంది అన్నాడు సూర్య. సూర్య చెప్పినట్టే వెళ్ళి చేసింది. తన కళ్ళని తానే నమ్మలేకపోతుంది. నిజంగా ఆ గాజు ముక్కలన్నీ చాలా అందంగా అలంకరించి పెట్టాడు సూర్య. ముందు ఉన్న గ్లాస్ కంటే ఇది చాలా అందంగా ఉంది. విరిగినట్టు కూడా కనిపించడం లేదు. అంటే అతికించిన తర్వాత అందమైన వాటర్ కలర్ పెయింట్స్ వేశాడు.
చాలా బాగుంది అనకుండా ఉండలేకపోయింది. అయితే నీకు నచ్చిందన్నమాట అన్నాడు సూర్య. సూర్య వైపు చూస్తూ ఇదెలా చేశావు అడిగింది శ్రేష్ఠ. మనసుంటే మార్గముంటుంది అన్నాడు సూర్య. చిన్నగా నవ్వి మళ్ళీ ఆ గ్లాస్ టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగి చూసేసరికి మోకాళ్ళ మీద కూర్చొని అందమైన ఒక ఎర్రటి గులాబీ చేతిలో పెట్టుకొని, ఈ ఒక్కసారికి నా తప్పులన్నీ క్షమించే క్యూటీపై, ప్లీజ్ ఇంకెప్పుడు మన మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా నేను చూసుకుంటాను అన్నాడు సూర్య. సూర్య అంటూ ఆ గులాబీని తన చేతిలోకి తీసుకొని పైకి లేపి తనని గట్టిగా హత్తుకుంది. సూర్య కూడా శ్రేష్ఠాని హత్తుకొని ఇన్నాళ్ళ తన బాధని బయటపెట్టాడు. శ్రేష్ఠ సూర్యాని వదిలి దూరం జరిగి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకుని love you Surya, love you a lot అని అంటూ సూర్య మొహం నిండా ముద్దులు పెడుతుంది. సూర్య కూడా శ్రేష్ఠ చుట్టూ చేతులు వేసి తనని తనకి దగ్గరగా తీసుకున్నాడు. ఇంకెప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోను క్యూటీపై, ఒక్క ఛాన్స్ ఇవ్వవే అన్నాడు సూర్య. నాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారు సూర్య, నాకు నీ మీద ఇప్పటికీ కోపం లేదు. కేవలం నీ తొందరపాటు వల్ల మన బిడ్డని కోల్పోయాను అన్న బాధ తప్ప ఎందుకో నువ్వు అంత బాధ పెట్టినప్పుడు కూడా నాకెప్పుడు నీ మీద కోపం రాలేదు. మేబీ నీతో అంత ప్రేమలోతులు పడిపోయానేమో అంది శ్రేష్ఠ. సూర్య కళ్ళల్లో నీళ్లు, వాటిని తుడుచుకోవాలి అన్న ఆలోచన కూడా లేదు తనకి. శ్రేష్ఠ మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని తన పెదాలను అందుకున్నాడు. సూర్య ఇస్తున్న ముద్దుకి తన పూర్తి సహకారం అందించింది శ్రేష్ఠ. శ్రేష్ఠ ఊపిరి భారమవుతున్న వేళ తనని వదిలి దూరం జరిగాడు సూర్య. వైదేహి కింద నుంచి ఇద్దరినీ పిలవడంతో సూర్య వైపు కాకుండా ఏటో చూస్తూ, పద కిందకి వెళ్దాం, అక్క పిలుస్తుంది అంది శ్రేష్ఠ. ఇద్దరూ కిందకి వచ్చారు. అక్కడ ఇంట్లో అందరూ వీళ్ల కోసమే వెయిట్ చేస్తూ కనిపించడంతో శ్రేష్ఠ వైదేహి దగ్గరికి వెళ్ళింది. శౌర్య సూర్యకి సైగ చేశాడు, నాన్నకి విషయం చెప్పావా అన్నట్టు. లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు సూర్య. అయితే లంచ్ అయ్యాక చెప్తాం అన్నాడు శౌర్య. ఓకే అన్నట్టు కళ్ళు ఆర్పాడు సూర్య. లంచ్ కంప్లీట్ అయింది, వచ్చేస్తే అందరికీ వడ్డించేస్తాం అంది వైదేహి. ఆ వస్తున్నాం వదినా అని సూర్య ఆద్య ఇద్దరూ ఒకేసారి అన్నారు. ఏంట్రా ఏదో కొత్త వెలుగు కనిపిస్తుంది మొహంలో, ఏంటి విషయం అడిగింది వైదేహి ఆట పట్టిస్తున్నట్టు. నీ అంకమ్మ సైలెంట్గా ఉండవే అని సైలెంట్గా వైదేహికి మాత్రమే వినిపించేటట్టు కసిరాడు సూర్య. రే నేను నీకు వదిననిరా అనింది వైదేహి బిక్కమొహం వేసుకొని. అంతకంటే ముందు నుంచి నువ్వు నా ఫ్రెండ్వి, అది మర్చిపోకు అన్నాడు సూర్య.
అసలు మనిద్దరి ఫ్రెండ్షిప్లోకి మా అన్నగాడు love అని దూరాడు. సో అలా నువ్వు నాకు వదినవి అయ్యా, లేకపోతే నువ్వు వైదేహి నేను సూర్య అంతే అన్నాడు సూర్య. నీకిలా కాదురా శ్రేష్ఠ అంటూ కావాలని శ్రేష్ఠ అని పిలుస్తూ ఉంది వైదేహి. నీకు దండం పెడతా ఆపవే తల్లి, ఇప్పుడిప్పుడే అది మారుతుంది, నా కాపురంలో నిప్పులు పోయకు అన్నాడు సూర్య. సూర్య కొంచెం గట్టిగా అనేసరికి సూర్య మాటలు అందరికీ వినిపించాయి. అది విన్న అందరూ గట్టిగానే నవ్వేశారు. వైదేహి మాత్రం సూర్య వైపు చూసి కళ్ళెగరేసింది. అలా లంచ్ చేసేశాక ప్రమోద్ గారి పక్కకి చేరారు సూర్య అండ్ శౌర్యాలు. సూర్య మాట్లాడుతూ, నాన్న మీతో ఒక విషయం చెప్పాలి అని అన్నాడు. ఏంట్రా చిన్నోడా అది అడిగారు ప్రమోద్ గారు. అది రావంకుల్ చనిపోయారు యాక్సిడెంట్లో, అండ్ విరాట్ ఆయన కొడుకు కాదు చెప్పాడు సూర్య. ఏం మాట్లాడుతున్నావు సూర్య, నువ్వు చెప్పేదంతా నిజమేనా అడిగారు ప్రమోద్ గారు నమ్మలేనట్టు. నిజమే డాడీ చెప్పాడు సూర్య. మరి విరాట్ కోసం నాతో మాట్లాడింది ఎవరు అడిగారు ప్రమోద్ గారు. అదంతా ఇంకా తెలీదు డాడీ, మనం కనిపెట్టాలి అని. ఇప్పటి వరకు తెలిసిన విషయం ఏంటి అంటే విరాట్ అంకుల్ కొడుకు కాదు, ఒక యాక్సిడెంట్లో అంకుల్ ఫ్యామిలీ మొత్తం చనిపోయారు, ఇంక్లూడింగ్ ఆయన కొడుకు అభి కూడా. ఈ విరాట్ అభి ప్లేస్లోకి విరాట్గానే వచ్చాడు. మనందరినీ మోసం చేసి మన ఆరాధ్య లైఫ్ని స్పాయిల్ చేశాడు చెప్పాడు సూర్య. అది విన్న ఆయన కళ్ళల్లో నీళ్లు అస్సలు ఆగలేదు. అసలు ఎవరి విరాట్, ఎందుకు మన ఫ్యామిలీని టార్గెట్ చేశాడు అడిగింది ఆరాధ్య. తెలీదు ఆరాధ్య చెప్పాడు శౌర్య. అన్నయ్య ఒక చిన్న హెల్ప్ చేస్తారా? మీరు విరాట్ని పట్టుకుంటారు కదా, తనని ఏం చేయకుండా ప్రాణాలతో నా దగ్గరికి తీసుకుని రండి. నేను తనని అడగాల్సిన క్వశ్చన్స్ కొన్ని ఉన్నాయి, అవి తనని అడగాలి అంది ఆరాధ్య ఏడుస్తూ. ఆరాధ్యాని ఓదారుస్తూ ఉన్నారు వైదేహి అండ్ శ్రేష్ఠాలు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.